ఇప్పుడు నేను చూపించే ఈ వెజిటేబుల్ చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇవి ఎక్కువ విలేజెస్లలో, అడవులలో బాగా దొరుకుతాయి. వీటిని బండి గుర్జకాయలు అంటారు. వీటి ద్వారా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్గా చాలా వరకు కట్ చేసుకోవడం తెలియదు, curry ప్రాసెస్ కూడా కొద్దిగా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేసేయకుండా చూసేసేయండి. అండ్ ఈ curry వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, curry ప్రాసెస్ ఏంటి క్లియర్గా అయితే చూపించబోతున్నాను, లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం కాకరకాయలని అయితే ఎలా కట్ చేసుకుంటామో అలా ఒక్కొక్కటిగా తీసుకొని సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత పీస్ని మధ్యలోకి కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక అందులో ఉన్న వైట్ ఉంది కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ వైట్నంతా తీసేసేయండి. ఆ వైట్ అంతా వేస్టేజ్. అలా పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి మనం కట్ చేసుకున్న ఈ కాయలన్నిటినీ అందులోకి ట్రాన్స్ఫర్ చేయండి. చేసుకున్న తర్వాత అందులోనే వాటర్ వేసుకోండి. ఫస్ట్ అయితే ఈ కాయలని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇలా వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోనే వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అందులోనే కొద్దిగా సాల్ట్తో పాటు ఉడికించుకోండి. వాటర్ అండ్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ అనేది మరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. వాటర్ అనేది మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి. మనకి ఈ పీస్ అనేది ఉడికిందా లేదా అని అర్థం కావాలి అంటే ఫోక్ స్పూన్తో కానీ ఆర్ చాక్తో కానీ, నేను వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫోక్తో కానీ ఆర్ చాక్తో కానీ దాన్ని మనం ప్రెస్ చేయడం వల్ల ఈజీగా దిగితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అని అర్థం. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకొని ఉడికిందా లేదా అని తెలవాలి అంటే ఇలా చేసుకోవడం ద్వారా ఈజీగా ఆ పీస్లోకి దిగితే బాయిల్ అయింది అని అర్థం. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని జాలితో వాటర్ అనేది ఏమీ రాకుండా పక్కన ప్లేట్లో వేసుకోండి. వాటర్ అనేది ఏమీ రాకుండా పక్కన ప్లేట్లోకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి చల్లారేంతవరకు పక్కన పెట్టేసుకొని ఈ స్కిన్ అనేది తీసేసేయాలి.
ఈ కాయల పైన స్కిన్ ఉంటుంది కదా, ఈజీగా వస్తుంది. మనం ఉడికిస్తాం కాబట్టి ఈజీగానే ఉంటుంది. సో ఇలా స్కిన్ అంతా తీసేయాలి. ఆ స్కిన్ అంతా తీసేస్తే ఉన్న వేస్టేజ్ అండి అది. మనం స్కిన్ తీసిన తర్వాత వచ్చిన పీసెస్ ఇవి. ఇలా క్లీన్గా తీసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక curry ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఈ కర్రీలోకి ఆయిల్ కాగాక తాలింపులో ఇలా వెల్లుల్లిని దంచి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్లోనే పోపు దినుసులు పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోండి. వెల్లుల్లి వేసుకోవడం ద్వారా curry టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఆ పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ క్లిప్ అనేది మిస్ అయిందండి. పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇందులో మెయిన్గా టమాటాలు ఎక్కువ వేసుకోవాలండి. నార్మల్గా అన్ని కర్రీస్లో హాఫ్ కేజీ అయితే టూ are three అలా వేసుకుంటారు కదా, ఇందులో ఎంత టమాటా ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అండ్ కొద్దిగా టమాటా ఉడికిన తర్వాత అందులోనే ధనియాల పౌడర్ అండ్ కొత్తిమీరని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో tasty అయిన బండి గురజకాయలు curry రెడీ అండి. వీటి బెనిఫిట్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి.